ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రవ్యాప్తంగా కూడా కొన్ని ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 2 రోజుల పాటు స్కూల్స్ అయితే మూసివేయబోతున్నారు. ఎందుకు ఏమిటనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. విద్యార్థులకైతే గుడ్ న్యూస్ వచ్చేసింది. ఈ నెల 26 అలాగే 27వ తేదీన వరుసగా 2 రోజులు స్కూళ్ళు కాలేజీకి అయితే కనుక సెలవులు రాబోతున్నాయి. ఎందుకేంటని చూస్తే ఈ నెల 26, 27వ తేదీన స్కూళ్లకు కాలేజీలకు వరుసగా 2 రోజులు సెలవులు రానున్నాయి. ముఖ్యంగా చూస్తే ఫిబ్రవరి 26న మహాశివరాత్రి సందర్భంగా సెలవు అయితే రానుంది. ఈ మేరకు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రకటించింది. అటు ఏపీలోను ఇటు తెలంగాణలో కూడా మహాశివరాత్రి సందర్భంగా సెలవు అయితే ఉంది. ఇక దీంతో పాటు మరుసటి రోజు 27వ తేదీ కూడా సెలవు రానుంది. దీంతో విద్యార్థులకు వరుసగా 2 రోజులు సెలవు రానున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో సంబంధించి చూసుకుంటే ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కొన్ని జిల్లాలకు మొత్తం స్కూల్స్ అయితే సెలవులు ఉండనున్నాయి. ముఖ్యంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ఎన్నికల నేపథ్యంలో స్కూళ్ళకైతే సెలవు రానుంది. దీంతో పాటుగా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో కూడా సెలవు రానుంది. ఇక తెలంగాణలో చూసుకుంటే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో కూడా ఫిబ్రవరి 27వ తేదీన స్కూల్స్కి సెలవు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఎమ్మెల్సీ సీట్ అలాగే గ్రాడ్యుయేట్ ఎన్నికల నేపథ్యంలో ఈ సెలవు అయితే రానుంది. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి నామినేషన్ స్వీకరణ మొదలైంది. 10వ తేదీ వరకు జరుగుతుంది. 13వ తేదీ వరకు కూడా నామినేషన్ వెనక్కి తీసుకునే అవకాశం కల్పించారు. ఇక ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి సందర్భంగా సెలవు, మరుసటి రోజు 27వ తేదీన అయితే పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో వరుసగా ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో 2 రోజులు సెలవు రానున్నాయి. తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్ ఎమ్మెల్సీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో 2 గ్రాడ్యుయేట్, 1 టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఈ జిల్లాల్లోని టీచర్లు ఓటు వేయనున్న నేపథ్యంలో ఆ జిల్లాల్లో స్కూలుకు సెలవు రానుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన కూడా వెలువడనుందని చెప్తున్నారు.